idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు బాగా ఫామ్లో ఉన్న విషయం మీకు అబ్సల్యూట్లీ తెలిసిందే, Lavanya అండ్ Raj Tarun matter. ఇది అసలు ఎప్పటి నుంచో జరుగుతున్న సిచ్యువేషన్. కొంచెం బ్రేక్ ఇస్తున్నారు, మళ్ళీ తీసుకుంటున్నారు, కొంచెం బ్రేక్ ఇస్తున్నారు, మళ్ళీ తీసుకుంటున్నారు. అలాగే రీసెంట్ ఇప్పుడు లావణ్య రాజ్ తరుణ్ గారు వాళ్ళ ఇంట్లో ఉండి ఆవిడ మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్నని రానివ్వకపోవడం, మీరు వెళ్ళి వాళ్ళని అక్కడ పెట్టి రావడం, ఇదంతా జరిగింది. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటారు ఈ విషయంలో?
అమ్మ మనకి ఇన్స్టెంట్గా కథ అయిపోవాలి. ఎందుకంటే మనం మూడు గంటల సినిమాలు చూడడానికి అలవాటు పడ్డాం. మూడు గంటల్లోనే హీరో స్టార్ట్ అవుతాడు, విలన్ కొట్టేస్తాడు, చంపేస్తాడు, అంతా మూడు గంటలు అయిపోద్ది.
అదే
రియల్ లైఫ్లో అలా ఉండదు కదా. ఈ కేసులు పెట్టడం, ఆ కేసులు కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టులో ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు పట్టచ్చు, ఇవి సాగుతూ ఉంటాయి. ఏది మనకి సొల్యూషన్ రాలేదు, సొల్యూషన్ రాలేదు అని అనుకుంటుంటాం. కానీ అట్లీస్ట్ ఇప్పుడు సంవత్సరం రావస్తుంది ఆల్మోస్ట్. ఇక ఈ జూలై నైన్త్ ఆ టైంలోకి ఈవిడ రాజ్ తరుణ్ మీద కేసు పెట్టి సంవత్సరం అవుతుంది.
కేసు పెట్టి
సో ఇప్పటిదాకా కనీసం రాజ్ తరుణ్ మీద ఛార్జ్ షీట్ కూడా చేయలేదు. అంటే ఆ కేసులో ఫసలేదనే, లేకపోతే కావాలని ఆపెడుతున్నారనే, ఏదైనా సరే అది అక్కడ ఉన్న పాయింట్. ఇక ఈవిడ అందరూ ఎదురు చూస్తున్నది కామెంట్స్లో పెట్టేదంటే, ఎందుకు ఇంత దారుణమైన మనిషిని తెలిసినా కూడా అరెస్ట్ చేయరు. డ్రగ్స్ చేసింది, నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చింది, బయటకు వస్తుంది, మళ్ళీ ఇల్లు కబ్జా చేస్తుంది, ఇల్లు నాదంటది, ఏ రకమైన డాక్యుమెంటు లేదు, ఇదిగో తెస్తున్నా అదిగో తెస్తున్నా అంటది. చూశాడు. సి ఇప్పుడు ఒక దిక్కులేని స్థితిలో ఇప్పుడు డ్రగ్స్ కేసులో పట్టుబడిన అమ్మాయి, నలభై రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చిన అమ్మాయికి ఎవరన్నా ఇస్తారా ఆశ్రయం?
అబ్సల్యూట్లీ అసలు ఆ రెస్పెక్ట్ కూడా ఉండదు, ఇక
ఇవ్వరు. సరే పాత ఉండదు, బయట వద్దురా బాబు అనుకుంటారు. సో పోన్లే పా పాత పరిచయం, ఎప్పుడో కొన్నాళ్ళు కలుసున్నా అనే దీంట్లో ఆ కుక్కలు కూడా ఏదో కాస్త చూసుకుంటాను ఇది అంటే సరే ఉండనిస్తే ఏకుమేకయ్యి అంటారు చూడండి. ఆ టైంలో వాళ్ళకి ఇల్లే కబ్జా చేసేసి అక్కడ ఆ ఇంట్లో ఉన్న డాక్యుమెంట్స్ ఆ అంకుల్కి సంబంధించినవి ఏవో కొన్ని కొట్టేసి అవన్నీ తీసుకెళ్ళి వాటితో ఏదో ఒక ప్లానింగ్ అనమాట.
అంతే, తిరిగి వాళ్ళ మీదే.
సి బేసికల్ డాక్యుమెంట్ కొట్టేస్తే ఏమవుతుంది?
అంతే, ఎవడి పేరు మీద ఉంది వాడి పేరు మీద ఉంటది కదా,
కొట్టేసిన పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ భలే క్యాచ్ చేశారు మీరు. నేను అదే అంటున్నా, నువ్వు కొట్టేసినంత మాత్రాన అది నీ పేరు మీద అయితే రాదు కదా.
అంతే కదా, రాదు కదా. అవును,
నువ్వు కొట్టేసిన తర్వాత ఆ పేరు కూడా కొట్టేసి రాసుకోవాలి.
ఇది పాత రోజులు కాదు కదా, అంత సిస్టమేటిక్ ఉంటుంది ప్రతిదీ.
అదే ఇంకా ఇప్పుడు ఏంటంటే స్కెచ్, ఇప్పుడు ఇప్పుడు మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ ఇంట్లో వాళ్ళ పై పోర్షన్లో ఉండేవాడు రాస్తాడు, కింద పోర్షన్లో ఈవిడ ఈవిడ వచ్చిన తర్వాత అసలు వద్దు మనకి అనుకొని వెళ్ళిపోయాడు రాస్తాను.
ఓకే,
ఈవిడ ఉంటే ఉండింది కానీ మనకి ఈ డ్రగ్స్ మనకు కూడా అంటగడతారని ఏ రోజు రాస్తాను. నా ఇంటికి రాకపోవడానికి కారణం ఏంటంటే ఆ డ్రగ్స్ కేసులో ఆవిడ నలభై ఐదు రోజులు జైలు వెళ్ళింది కాబట్టి.
నడుస్తుంది కాబట్టి. ఓకే.
సరే రేపు ఫ్యూచర్లో ఎప్పుడన్నా ప్రూవ్ అయితే అది వేరే విషయం. కానీ ఇలా డ్రగ్స్ బాధితుర డ్రగ్స్ అమ్ముకున్న ఇది రెండో కేసు, ఒకటో కేసు కూడా కాదు. మళ్ళీ ఒకటి వరలక్ష్మి టిఫిన్స్ కలకలంలో కూడా ఈవిడ ఉంది, రెండోసారి డ్రగ్స్ కేసులో అయితే గట్టిగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది సికింద్రాబాద్, నలభై ఐదు రోజులు జైలు.
ఓ
ఇప్పుడు ఆయన ఖచ్చితంగా వచ్చి ఉండాలి, నాతో ఉండకపోతే అది ఇది అని చెప్పి ఆయన మీద కేసు.
హ్మ్.
అంటే మన పోలీసులు ఎంత గొప్పవాళ్ళు అంటే అమ్మా, ఒక డ్రగ్ ఎడిక్టు, ఒక డ్రగ్ పెడ్లరు కేసులు ఉన్నావిడ కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేసి నా మొగుడు నాకు తీసుకొచ్చి ఇవ్వండి, వాడు నా మొగుడు అంటే ఏం మా సాక్ష్యం ఏదైనా ఉందంటే తాళి కట్టిందో, registration, Aadhaar card, PAN card ఏదో ఒకటి ఉండాలి కదా, ఏం లేకపోయినా పెట్టేస్తారు.
హ్మ్. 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 తీసుకుంటారు వీళ్ళు. హ్మ్. ఇదొకటి ఉండాలి కదా! ఆ! పెట్టు.
ఎలా అంటే పాతకాలంలో మేము కలుసున్న ఫోటోలు రెండు మూడు ఉన్నాయి, ఇదిగో చూడండి,
అవును. ఎవరికి గతం లేకుండా ఉంటుంది. ఒక మనిషి అంటే ఏంటో తెలియనప్పుడు ఎవరైనా గతం మెయింటైన్ చేస్తారు కదా!
అదే
తెలిసాక దూరంగా ఉండడం అన్నది వేరే విషయం.
అంతే,
ఇప్పుడు దీనివల్ల రాజ్ తరుణ్ గారి మీద ఉన్న ఇమేజ్ కూడా దెబ్బతింటుంది కదా! ఆయనకున్నది కూడా.
అది కదా ఆవిడ పాయింట్ అదే.
ఒక నెగెటివ్ వైబ్ వచ్చేస్తుంది. రాజ్ తరుణ్ అంటే మనకి ఉయ్యాల జంపాల ఇవి గుర్తొచ్చేవి మానిపోయి, లావణ్య అన్న విషయం వెంటనే మైండ్‌లోకి వచ్చే పొజిషన్‌కి వచ్చేసింది అది.
సో ఇప్పుడు అదృష్టవశాత్తు రాజ్ తరుణ్కి అంత నెగిటివ్ కాల. ఎందుకు అంటే ఈవిడే కేసు పెట్టినప్పుడు అయ్యో వాడి కూతురికి అన్యాయం జరిగిపోయింది వచ్చారు తప్ప అసలు ఈవిడ డ్రగ్స్ బాగోతాం కానీ, ఈవిడ ఇల్లిసి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లు కానీ, ఆ మస్తాన్ సాయి అనే వాడి మీద ఎటువంటి కేసులు పెట్టింది అని ఇవన్నీ కూడా ఎప్పటికీ తెలియదు.
హ్మ్. ఏమీ తెలీదు. హ్మ్. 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 తెలీదు. హ్మ్.
అవన్నీ మనం తీసుకొచ్చి చూపించడం వల్ల ఇవాళ జనానికి నిజం తెలిసేది.
అవును. లేకపోతే అది ఇంకా అలాగే ఆయనే ఫేస్ చేస్తూ ఉండాల్సొస్తుంది.
ఈ నిజాలు మీకు నాకు తెలియదు, మీడియాకి తెలియకపోవచ్చు, కానీ పోలీసులకైతే తెలుసు కదమ్మా.
హ్మ్.
ఏ నార్సింగి పిఎస్లో అయితే రాజ్ తరుణ్ మీద కేసు పెట్టిందో అదే నార్సింగి పిఎస్లో ఈవిడ మీద డ్రగ్స్ కేసు ఉంది కదా, ఆ పోలీసులకు తెలియదా?
హ్మ్.
ఇప్పుడు ఒక డ్రగ్ ఎడిక్టివ్, డ్రగ్ పెడ్లరు నీ పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రెడిబిలిటీ లేని అమ్మాయి, జైల్లో ఉండొచ్చిన అమ్మాయి అయినా సరే పెట్ పెట్టేస్తాను అంటే నువ్వు కేసు పెట్టించుకుంటావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం కేసు పెట్టే ముందు ఆవిడ డ్రగ్స్ బారిన పడుందా, తాగేసి వచ్చి పెడుతుందా, ఏమన్నా కనీసం చెక్ చేస్తారా?
హ్మ్. హ్మ్.
లేదు, కేసు పెట్టేస్తారు.
హ్మ్.
ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే అదే నార్సింగ్ పీఎస్లో ఇదే మస్తాన్ సాయి మీద కేసు పెట్టింది.
కేసు. ఆ!
ఏమిటి కేసు తెలుసా?
హ్మ్.
మస్తాన్ సాయి నేను ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకుందాం అనుకున్నాము, కానీ ఆడికి వేరే అమ్మాయిలతో సంబంధాలు నాకు తెలియ వచ్చింది, ఇప్పుడు నేను వాడిని వద్దనుకున్నా వాడు నన్ను నెంబడిపోతే వేధిస్తున్నాడు అని చెప్పి కేసు పెట్టింది.
హ్మ్. హ్మ్. ఓకే. కేస్ పెట్టింది. హ్మ్.
అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
ఈవిడ ఈవిడికి ఎవరితోనూ సంబంధం లేదు, మస్తాన్ సాయితో ఆల్రెడీ కంటిన్యూ చేస్తుందని కదా.
ఉంది. అవును. హ్మ్.
అదే పిఎస్లో తొమ్మిది నెలల క్రితం, అంటే రాజ్ తరుణ్ మీద కేసు పెట్టడానికి తొమ్మిది నెలల క్రితం కేసు ఉంది, మన పోలీస్ సోదరులు కేసు పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత అంటే కేసు పెట్టేసిన తర్వాత కూడా నేను ఈ ఇటువంటి కేసు మరొకటి గుంటూరు పట్టాపురం పోలీస్ స్టేషన్లో పెట్టింది, అది ఏకంగా రేప్ చేశాడు అని చెప్పి పెట్టేసి ఆ కేసు అది తీసుకొచ్చి చూపించాను. ఇవన్నీ నేను బయట పెడుతున్నాను, నా మీద కోపం, నన్ను రౌడీలతో కొట్టించడము,
హ్మ్. మీకు ఆల్రెడీ కాల్ చేసి మాట్లాడిన రికార్డ్స్ కూడా ఉన్నాయి కదా!
సో ఇవన్నీ కూడా అంటే థ్రెటన్ చేయడము వాళ్ళతో వీళ్ళతోటి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మనీ నేను విన్నది ఏంటంటే ఇస్నాపూర్లో ఇటువంటి ఈవిడి గురించి ఎంక్వైరీ చేస్తున్న కొంతమంది చెప్పింది,
ఇలా. హ్మ్. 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 హ్మ్.
ఇస్నాపూర్లో ఎవరో పొలిటీషియన్ తోటి ఇటు ఇటువంటి ఎఫ్ఐఆర్ ఒకటి పెట్టుకొని ఆ ఎఫ్ఐఆర్తో ఆయన బ్లాక్మెయిల్ చేసి ఒక ఇల్లు రాయించుకున్నారు అనేది.
ఓకే. అబ్బా! హ్మ్.
సో అప్పటి నుంచి ఇది ఈజీ మనీ అని చెప్పి అనుకున్నారా?
తను ఇంక ఇదే దారిలో వెళ్తుంది.
అంతే.
ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొని దాన్ని ఈ అమ్మాయి చెడు అని తెలిసేలోపు వాళ్ళ మీద మళ్ళీ కేసు పెట్టి దాన్ని రివర్స్ చేసుకొని, ఓ my God.
So అసలు ఇక్కడ ప్రాబ్లమ్ అమ్మాయి కాదు, పోలీస్.
నమ్ముతున్నారు ఇంత తెలిసాక కూడా మళ్ళీ తిరిగి సపోర్ట్ చేసుకొచ్చి.
అదే కదా ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ చెప్తానమ్మా.
హ్మ్.
అల్టిమేట్ న్యాయం వస్తే సరే ఈవిడికి శిక్ష పడాలి, అవన్నీ తప్పుడు కేసులు పెట్టిన దానికి ఆవిడ అనుభవించాలి, ఈవిడ ఆడపిల్లలకి అభంశుభం తెలియని వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని ప్రాస్టిట్యూషన్లో దింపాలనుకోవడం, ఇవన్నీ కూడా అమ్మాయి చెప్పింది ప్రీతి క్లియర్గా, నన్ను వాళ్ళతో వాళ్ళతో పడుకోమని చెప్పిందని కూడా చెప్పింది అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో వీటికి సంబంధించిన శిక్షలు వేరైతే రాజ్ తరుణ్ వరకు మాత్రం ఆయన మీద పెట్టిన కేసు తప్పుడు కేసు, దానికి సంబంధించి అది ప్రూవ్ అయితే ఆవిడ మీద రిటర్న్ కేసు పడుతుంది.
హ్మ్.
దాంతోపాటు ఈ ఇల్లు ఏదైతే బలవంతంగా కబ్జా చేసుకొని ఉంటుందో అది రాజ్ తరుణ్ గారు. ఇప్పుడు మనకు వస్తున్న వార్తలు ఏంటంటే రాజ్ తరుణ్ ఆ ఇల్లు అమ్మేశాడు, దరిద్రం వదిలిపోయింది.
ఓకే. కానీ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ కూడా అందులోనే ఉన్నట్టున్నారు కదా! ఆ!
ఇప్పుడు
ప్రెజెంట్ ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇద్దరు ఒకే చోట ఉంటున్నారా?
అమ్మేశారు, బట్ ఆక్యుపేషన్ ఇవ్వడానికి కొంచెం టైం తీసుకుంటారు కదా.
అదే. ఓకే.
సో మేబీ ఇవాళ రేపట్లో ఆక్యుపేషన్ కూడా ఇచ్చేస్తారు. సో ఆ ఆక్యుపేషన్ ఇవ్వడానికే మేబీ వాళ్ళ నాన్న అమ్మ అక్కడికి వెళ్ళి ఉండొచ్చు.
ఉంటారు. ఓకే. ఆ!
సో వాళ్ళకి అఫీషియల్గా అది ఉంది తీసుకోండి అని చెప్పి చెప్పడానికి ఉండొచ్చు.
హ్మ్.
బట్ ఇప్పుడు అక్కడ అంటే ప్రాబ్లము వీళ్ళెవ్వరితో కదమ్మా, పోలీసులు కనుక వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేసుంటే ఇవాళ ఇంత మెస్ అయి ఉండేది కాదు. పోలీసులు ఫస్ట్ ఈ కేసు పెట్టినప్పుడు నీ పోలీస్ స్టేషన్లో ఈ అమ్మాయి మస్తాన్ సాయి మీద ఎందుకు కేసు పెట్టింది, అదే ఎందుకు అదే నీ పోలీస్ స్టేషన్లో డ్రగ్స్ కేసు ఉంది, ఆవిడ ఆ డ్రగ్స్ కేసు అన్నది, ఇవి ఏమీ చూసుకోకుండా క్లి అంటే ఎవరన్నా మనం చూసాం ఎవరో వెనకాల ఉండి సపోర్ట్ చేస్తూ, ఇప్పుడు ఒక పోలీసు వాడే నేను సపోర్ట్ చేస్తూ ఉంటే ఒక తప్పుడు మనిషి అని తెలిసి, ఒక డ్రగ్ అడిక్ట్ అని తెలిసి, ఒక డ్రగ్ పెడ్లర్ అని తెలిసి, ఇలా తప్పుడు కేసులు వేరే వాళ్ళ మీద పెడుతుందని తెలిసి కూడా ఆ మనిషిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే జనాలు ఏమనుకుంటారు, ఓ ఏదో ఉంది పోలీసులతో చక్కెర ఏదో ఉంది ఇవిడికని అనుకుంటారు కదా.
హ్మ్. హ్మ్. అదే పోలీస్‌లో మళ్ళీ Raj Tarun. హ్మ్. హ్మ్. బిగ్ హ్మ్. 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 అదే. ఆ! హ్మ్. హ్మ్.
మరి అందుకనే కదా ఒక ఆఫీసర్ని ఏకంగా ట్రాన్స్ఫర్ చేశారు అక్కడి నుంచి. ఒక ఆఫీసర్తో మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది, నేను గోడ దూకొస్తా, ఫామ్ హౌస్కి వస్తా, మీ డ్యూటీలో నేను చాలా గలీజ్ పిల్లని, నేను ఇంతే ఇలా చేస్తా, ఇవన్నీ విన్న తర్వాత మరి పోలీస్ ఎంక్వైరీ ఏదో జరిగింది, మొత్తానికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
వెళ్ళిపోయిన తర్వాత కూడా పరిస్థితి ఏం మారలే, మళ్ళీ ఇంకెంతమంది ఉన్నారో అక్కడ మనకు తెలియదు.
హ్మ్. తెలీదు.
ఇలా అంటే ఈవిడ బ్లాక్మెయిల్కి గురవుతున్న పోలీసులా, లేకపోతే బ్లాక్మెయిల్ రెండు రకాలుగా చేస్తుంది ఈవిడ.
హ్మ్.
ఒకటి ఎఫ్ఐఆర్లు పెట్టుకొని ఆ ఫోన్ రికార్డింగ్లు ఇవన్నీ పెట్టుకొని ఇవి పెట్టుకొని చేయడం ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండో రకం ఏంటంటే నేను చచ్చిపోతా, నేను సూసైడ్ చేసుకుంటా, మీరు కనుక నాకు న్యాయం చేయకపోతే, అంటే ఆవిడ ఆవిడకి న్యాయం ఏంటంటే ఆవిడ అనుకున్న జరగాలి, లేకపోతే ఆవిడకి అన్యాయం జరిగినట్టు.
హ్మ్. అంతే.
న్యాయం అనేది వేరే ఏం లేదు, నేను ఇంట్లో ఉండాలనుకుంటున్నాను, నేను ఇంట్లో ఉంటా, నన్ను వెళ్ళగొట్టాలంటే అది అన్యాయం, నేను చచ్చిపోతాను చచ్చిపోతా చచ్చిపోతా.
తను అనుకుంది జరగకపోతే అంతే. ఆ! ఉంటా. ఆ! నన్ను వెళ్ళగొట్టాలని చూస్తే నేను చచ్చిపోతాను.
ఈ చచ్చిపోతా అనేది కొత్త కాదు.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్లోనే మీరు చూసింటారు, ఒక పాపం ఒక లాయరు రాజేష్ అని ఒక ఆయన వచ్చి పాపం ఆవిడని సేవ్ చేసేస్తే, మరి అదే లాయర్తో స్విమ్మింగ్ పూల్లో దిగి, తర్వాత ఇంకో వీడియో కూడా వచ్చింది, అదే లాయర్తో నేను ఆ పని కూడా చేస్తా అని చెప్పి ఇంకా ఏదో వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలుసు ఎక్కువ తెలుసు.
అవును. హ్మ్. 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 తెలుసు. అవును. హ్మ్.
కానీ ఎందుకు చేష్టలుడిగా అలా చూస్తుంటారు? ఇప్పుడు ఆ ఇంటికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్న గొడవ ఏంటి? మొన్న రాస్తున్న వాళ్ళని రానివ్వాల, వాళ్ళ అమ్మ నాన్న రానివ్వాల, బయట నించోబెట్టారు.
అవును. రానివ్వలే. బయటే నుంచోబెట్టారు. హ్మ్.
అది ఇల్లు ఎవరిది? వాళ్ళది కదా.
Raj Tarun. అవును. హ్మ్.
పోలీసులు వస్తారు, వీడు ఫోన్ చేస్తుంది, వెంటనే పోలీసులు వస్తారు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఏంటి గొడవ అంటే, సార్ నన్ను ఎవడో కొట్టేశాడు సార్, నన్ను ఎవడో తిట్టేశాడు సార్, అది ఎంత తేలితే కానీ వీళ్ళు లోపలికి పోకూడదు
ఫస్ట్ క్వెషన్ అడగాలి కదా! ఇది ఎవరిల్లు?
కదా.
వాళ్ళ ఇంట్లోకి వాళ్ళెళ్ళి తర్వాత చూసుకుందాం.
మీకే మీకే ఈ ఇది ఉన్నప్పుడు పోలీసులు కూడా అడగాలి కదా, మీరు మీరు అందరూ వెళ్ళిపోండి, ఆవిడ ఆవిడ లోపల పోనివ్వండి, ఆవిడ లోపల పోనివ్వండి.
తెలియాలి కదా! అవును.
సి బేసికల్లీ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఆ ఇల్లు నీ పేరు మీద లేదు, వేరే వాళ్ళ పేరు మీద ఉంది.
హ్మ్.
ఓకే, వాళ్ళు వచ్చి దాంట్లో ఉండడానికి ఎవరు పర్మిషన్ కావాలి?
నీ పర్మిషన్. అంతే కదా! నీ పర్మిషన్ ఎందుకు?
పోలీస్ పర్మిషన్ కావాలి. ఆవిడ పర్మిషన్ ఎవరికి ఎక్కర్లా.
అంతే కదా!
ఈ పోలీసులు మధ్యలో వచ్చి ఏ ఒకవేళ నిజంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాట్ జీపీటీ కావచ్చు, లేకపోతే ఇవి బో వచ్చినాయి మనకి లీగల్గా ఇది కరెక్టా కాదా అని అడిగితే కూడా అది అది ఇచ్చేస్తూ ఉంటుంది.
అదే. ఆ! గ్రాక్ అవి వచ్చినాయి. అవును. హ్మ్. చెప్పేస్తుంది. అవును. హ్మ్.
ఇవాళ మనం ప్రధానికి ఎక్కడ దాకా పరిగెత్తి ఏం న్యాయం అక్కర్లా. నేను చెప్పేది ఏంటంటే, ఒక సివిల్ మ్యాటర్, ఇది సివిల్ మ్యాటర్ కోర్టులో తెలుసుకోవాలన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు వచ్చి నువ్వు వెళ్ళు, నువ్వు బయటికి రా, ఇవన్నీ పోలీసులు చెప్పడానికి రైట్ లేదు వాళ్ళకి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఆమెను లోపలికి పంపించండి, వాళ్ళ నాన్న లోపలికి పంపించండి, మీరు బయటకు వచ్చేయండి, మీరెవరు ఉండకండి అని చెప్పి వీళ్ళు ఎలా చెప్తారు?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇక్కడ జనాలకి ఏం డౌట్ వస్తుంది? పోలీసులు ఏమైనా కుమ్మక్కయ్యారా?
హ్మ్.
ఎందుకు పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు?
సపోర్ట్ చేసుకొస్తున్నారు.
ఇప్పుడు ఒకవేళ ఇల్లు నీది అంటున్నావమ్మా, లేకపోతే ఇంట్లో ఉండాలంటున్నావమ్మా, మరి దానికి సంబంధించి నువ్వు ఏదైనా చూపించావా?
హ్మ్. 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 అవును.
సార్ ఇది నా ఇల్లు సార్, వీళ్ళు చూపిస్తున్నారు, సార్ ఇది నా ఇల్లు సార్, నా పేరు మీద ఉంది సార్, ఇదిగోండి సార్ కరెంట్ బిల్లు సార్, అన్నీ నా పేరు మీద ఉన్నాయి సార్, అన్నీ చూపించినా కూడా ఆవిడ లోపల పోనివ్వండి అని నువ్వు ఎలా అంటావు?
హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలి? ఏమన్నా ఉంటే అమ్మా నువ్వు వెళ్ళి కోర్టులో తెచ్చుకో, కోర్టులో ఏదైనా ఉంటే నీకు ఇస్తారు,
తెలుసుకో అంతే. హ్మ్. ఇల్లు మాత్రం వాళ్ళది కాబట్టి వాళ్ళని వెళ్ళని, నీకు సంబంధం లేదు.
నీకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోయి నువ్వు కోర్టులో తెచ్చుకుని ఏదైనా ఆర్డర్ ఉంటే తెచ్చుకొని ఇంట్లో రా.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఇల్లు నీ పేరు మీద లేదు, నువ్వు క్లెయిమ్ చేస్తున్నావు ఉండాలి, అప్పుడు నువ్వు కోర్టుకు వెళ్ళి తెచ్చుకో అని ఈవిడికి చెప్పడం మానేసి ఇల్లు ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళకి వీళ్ళు చెప్తున్నారంటే ఏంటి దీని అర్థం?
హ్మ్. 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 వాళ్ళని ఎళ్ళిపోమను. హ్మ్.
అంటే అసలు ఎవరికైనా డౌట్ వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియట్లేదు ఎవరికైనా.
ఎలా అర్థం చేసుకోవాలంటే అదే అంటున్నాను, పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు సరిగ్గా చేయట్లేదా అనేది డౌట్ వస్తుంది. చాలా క్లియర్ కట్గా నేను సరే నాది తప్పేమో, ఓహో ఎవరన్నా సరే ఇల్లీగల్గా పొజిషన్లో ఉంటే వాళ్ళు కనుక బయటికి వెళ్ళిపోతే, వాళ్ళని కనుక రిస్ట్రిక్ట్ చేస్తే, వాళ్ళు బయటికి వెళ్ళారనుకోండి, వాళ్ళు మళ్ళీ లోపలికి రాకుండా ఆపేశారనుకోండి, లేదు లేదు ఇది మీకు సంబంధించింది కాదు అని చెప్పి ఆపేసినప్పుడు వాళ్ళకున్న హక్కు ఏంటి అని చెప్పి నేను అడగడం కాదు, మీరు అడగడం కాదు, మీరు జస్ట్ గూగుల్ ఓపెన్ చేసి ఇట్లా ఇది సిచ్యువేషన్ అని చెప్పి చెప్పినా అదేం చెప్తుంది?
హ్మ్. అడిగినా కూడా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళు వెళ్ళి కోర్టులో ఆర్డర్ తెచ్చుకోవాలి, తెచ్చుకొని రావాలి తప్ప ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళే ఉండాలి.
మాట్లాడుకోవాలి. అంతే. హ్మ్. వాళ్ళే ఉండాలి. ఇప్
ఇది మీరైనా నేనైనా పోలీసులైనా ఇదే చెప్పాలి.
ఎవరైనా అదే చెప్తారు. అవును.
పోలీసులకి ఎందుకు పిలుస్తారు? పెద్ద మనుషులా పిలుస్తారు.
హ్మ్.
వాళ్ళు న్యాయం మాట్లాడడం మానేసి ఆవిడ ఉండవండి, ఆవిడ ఇల్లని నీకు ఎలా తెలుసు?
ఇవన్నీ మాట్లాడు అది. హ్మ్.
నువ్వు ఉంటున్నావు ఆవిడతోటి?
హ్మ్.
లేదు కదా, ఎలా తెలుసు నీకు ఆవిడ ఇల్లని?
అసలు ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ పోతే ఇలాంటి లావణ్యాలు ఇంకో వంద మంది తయారవుతారు ఇలాంటి వాళ్ళని చూసి.
పాయింట్ అదేమ్మా. ఇప్పుడు తప్పు లావణ్యది కూడా కాదు, లావణ్య ఏముంది, మీ ఆస్తి కావాలి నా ఆస్తి కావాలని కూడా అడగచ్చు.
అనేస్తది. అవును.
పోలీసుడు వచ్చి ఇచ్చే నీ ఆస్తి అంటే ఇచ్చేస్తావా?
అదే కదా!
నేను పోలీస్ కాబట్టి నువ్వు ఆస్తి ఇచ్చేయంటే ఇచ్చేయాలా? ఒక చట్టం అనేది ఒకటి ఉంది కదా, ఒక న్యాయం అనేది ఉంది. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ అనేవాడు చట్టం ప్రకారం పోవాలి తప్ప ఇలా
అంతే. ఒక పెద్ద ఒక పెద్ద మనిషి అని ఎప్పుడంటాం? వాడు న్యాయం చెప్పినప్పుడే కదా పెద్ద మనిషి అంటాం.
ఎందుకు నువ్వు అక్కడికి వచ్చి ఆవిడ పోనివ్వండి వాళ్ళ నాన్న కూడా ఏ రైట్ ఉంది, ఏ హక్కుతో వాళ్ళని లోపల పొమ్మంటున్నారని అడగాలి. వీళ్ళు అడిగినప్పుడు వాళ్ళు సమాధానం చెప్పాలి. వీళ్ళైనా కనీసం ఏ హక్కుతో నువ్వు లోపలికి వెళ్ళాలనుకుంటున్నావమ్మా, చూపించమ్మా, నీ దగ్గర ఉన్న పేపర్ ఉందా అంటే అడగాలి కదా.
హ్మ్.
అడగకుండా పంపించేయండి. ఏమన్నా అంటే ఆమె చచ్చిపోతానంటుందండి, ఆమె చచ్చిపోతే మా మీదకి వస్తుందండి అంటే ఏంటి బ్లాక్మెయిల్? ఆవిడ ఎన్నిసార్లు ఎంతమందితో ఈ మాట చెప్తానే ఉంది.
హ్మ్. హ్మ్.
మనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి చెప్తుంది ఆవిడ, చచ్చిపోతా చచ్చిపోతా చచ్చి మొన్న మొన్న కెవిన్ అనేవాడికి ఫోన్ చేసి
అలాంటోళ్ళు ఉండడం వల్ల కూడా లాభం ఏంటో నాకు అర్థం కావట్లే. అలాంటోళ్ళు ఉండడం వల్ల ఏంటి లాభం?
ఎవరికి లాభం మరి?
ఇప్పుడు అదే ఇప్పుడు మనకున్న ఇన్ఫో ప్రకారం కూడా ఇప్పుడు వా- లావణ్య కానీ రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ కానీ అదే ఇంట్లో ఉంటున్నారు. లా రాజ్ తరుణ్ వచ్చాక ఇప్పుడు మేబీ ఆయన షూట్స్లో అట్లా ఉన్నారు, ఇప్పుడు మూవీ కూడా రిలీజ్లో ఉంది కాబట్టి, సో వచ్చిన తర్వాత ఆయన రియాక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఇంకొకటి కూడా ఈ ఆధారాలకి ఇప్పుడు పోలీసులు వాళ్ళకి ఇంత క్లియర్ కట్గా ఈ ఆస్తి ప్రాపర్టీ అంతా కూడా వేరే వాళ్ళ పేరు మీద ఉంది, వాళ్ళని నువ్వు ఇది చేస్తావు రిస్ట్రిక్ట్ చేయడము అండ్ నీకు ఏ హక్కు ఉంది ఉంటున్నావు అని అడగడం మానేసి ఈవిని పంపించండి వీళ్ళ నాన్నని పంపించండి నువ్వు అంటున్నావు అంటే జనాలకి డౌట్లు వస్తాయి, మీరు ఎవరితో కుమ్మక్కయ్యారా అని ఎవరికైనా డౌట్ వస్తుంది.
అంతే. అవును. అవును.
మీకు వచ్చినట్టే నాకు కూడా వస్తుంది. దీనికి తగ్గట్టుగా కొన్ని రికార్డ్ మీకు వినిపిస్తా, దీనికి ఊతమిస్తున్న ఇవన్నమాట. ఆల్రెడీ ఒక ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు, ఈవిడతో ఏదో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడనో ఏదో, కొంచెం ఘాటుగా ఉంటుందమ్మా లాంగ్వేజ్, సారీ మీకు.
అవును. Okay sir. Okay.
అంటే ఈవిడ యాటిట్యూడు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి.
అదేలే తెలిసిందే కదా సార్ లావణ్య అంటే మన ఆవిడ వాయిస్ ఏవైతే ఎక్కడైతే ఆడియోలు ఉన్నాయో అన్నీ కూడా అలాగే ఉన్నాయిగా.
ఓ ఇదేం మాటలు మాట్లాడతాను ఇలా కదా, ఇలాగే మాట్లాడతారు సాయి, ఇలాగే మాట్లాడతారు. ఎన్నిసార్లు నువ్వు నాతో ఒక్క రూపాయి ఇవ్వకుండా డబ్బులు ఇచ్చి మాట్లాడు, డబ్బులు ఇచ్చి మాట్లాడు. దాంతో డబ్బులు ఇవ్వకుండా ఏం బిక్కుతున్నావు? డబ్బులు ఇచ్చి మాట్లాడు. సిఎస్ఆర్కి మొత్తం పంపిస్తున్నా డే వన్ నుంచి, నీ ఇంటి నీ విల్లా హౌస్ అగ్రిమెంట్తో సహా.
సిఐ సార్ ఎందుకు వచ్చాడు ఇక్కడ
అసలు పోలీస్ పేరు ఎందుకు రావాలి? వాళ్ళకేం సంబంధం ఇందులో?
కదా?
అండగా నుంచున్నారట.
సిఐ ఆవిడ చాలా క్లియర్ కట్గా సిఐ అనే మాట వాడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇంకా దారుణమైన విషయాలు అనిపిస్తుంది మీకు.
హ్మ్.
అంటే ఇటువంటి విన్నప్పుడు జనాలకి ఏం డౌట్ వస్తుంది? పోలీసులు కుమ్మక్కయ్యారా?
ఓకే. కలిపున్నారు అన్న ఖచ్చితంగా అనిపిస్తుంది.
సి ఉన్నారో లేదో తెలీదు, ఆవిడైతే చెప్పింది కదా మాట, ఆవిడ నోటి నుంచే వచ్చింది కదా మాట.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సిఐ వచ్చి నేను ఈవిడతో ఉన్నానండి అని చెప్పరు కదా.
చెప్పరు. హ్మ్. హ్మ్.
కానీ ఆయన బిహేవియర్ ఎలా ఉంది?
పంపిస్తున్నానని ఆవిడ ఒప్పుకుంటున్నారంటే ఆయన హ్మ్.
ఆవిడ మీద పేపర్లు లేవు, ఆవిడకి సంబంధించిన ఏ ఎవిడెన్స్ లేకపోయినా కూడా ఆవిడ ఉండనివ్వండి ఉండనివ్వండి అంటే ఏమనిపిస్తుంది ఎవరికైనా?
హ్మ్. హ్మ్. అవును. ఈ మాటలు నిజమేమో అన్న విషయం అర్థమవుతుంది గదా!
మీకెందుకు అంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా ఎవరికైనా.
హ్మ్.
మీకు అక్కడ క్లియర్ కట్గా న్యాయం ఏంటి? ఎవరి ఇల్లు అయితే వాడు దాంట్లో ఉండాలి
ఇప్పుడది లావణ్య నోటి నుంచే వింటే ఓకే. ఈవిడే కల్పితాలుగా చెప్తుందేమో అనుకోవడానికి లేదు ఇప్పుడు.
అనుకోవచ్చు.
వీళ్ళు సపోర్ట్ చేసుకొస్తున్నారు.
సపోర్ట్ చేస్తున్నారనే విషయం అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఆ ఇల్లు నీది కాదు అన్నప్పుడు వాళ్ళని పంపించేయాలి.
హ్మ్. పంపించాలి. అవును.
మీరు ఏమన్నా ఉంటే కోర్టులో తెచ్చుకోండి, ఈఎంఐకి చెప్పడం అనేసి వీళ్ళు వీళ్ళకి చెప్తున్నారు మీరు ఏమన్నా ఉంటే కోర్టులో తెచ్చుకోండి అని.
అవును. హ్మ్.
అంటే నువ్వు డిసైడ్ చేసేస్తావు, పేపర్ లేకపోయినా ఏ సాక్ష్యం లేకపోయినా ఈవిడిది ఇల్లుని నువ్వు డిసైడ్ చేసేస్తావు.
అంతే. హ్మ్. హ్మ్. అక్కడ ఏం జరిగినా లావణ్యకి న్యాయం జరగాలి. తను ఇంట్లోకెళ్ళిపోవాలి.
అది ఎలా డిసైడ్ చేస్తున్నారు పోలీసులు? పాయింట్ నెంబర్ టూ, ఈ ఇక్కడే కాకుండా
సీఎం ఆఫ్ సీఎం ఆఫీస్ నుంచి సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ చేయించుకుంటాను సాయి, నీకేం నొప్పా? అదేగా.
సో ఏ ఎక్కడికైనా ఎవరితోనైనా వెళ్ళి పడుకుంటాను, పని చేయించుకుంటాను అన్నప్పుడు ఇప్పుడు క్లియర్ కట్గా ఈ ఈ ప్రాపర్టీ ఒకళ్ళది, ఈ ప్రాపర్టీలో ఈవిడికి ఏ రకమైన ఆధారం లేకుండా ఉంటుంది అన్నప్పుడు న్యాయం ఏంటి? పోలీసులు వచ్చి ఏదన్నా ఒకవేళ అంటే నువ్వు సివిల్ మ్యాటర్ కాబట్టి పోయి కోర్టులో తెచ్చుకొని ఉండమ్మా, అప్పటిదాకా నీకు అర్హత లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పాల్సింది పోయి మీరు వెళ్ళిపోండి, ఓనర్స్ వెళ్ళిపోండి, ఈవిడ ఇక్కడ ఉంటుంది, మీరు తెచ్చుకోండి కోర్టు నుంచి అని చెప్పి వీళ్ళకి చెప్తున్నారంటే ఈవిడ ఇలాంటి పనులు చేస్తున్నది నిజమేనా అని డౌట్ రాదా ఎవరికైనా?
తెలుసుకో. హ్మ్. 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 అయినా అబ్సల్యూట్‌లీ అక్కడ క్లియర్‌గా చెప్తుంది కదా! నేనున్నా నీతో కాబట్టి నువ్వు డబ్బులివ్వాలి. ఆహ్, దాని అర్థం ఏంటి? తను ప్రాస్టిట్యూషన్ చేస్తుందనా? ఏమని అర్థం చేసుకోవాలి దాన్ని?
అదే కదా. మళ్ళీ ఒక యాంకర్ ఎవరో కూడా ఇక్కడ వీళ్ళే కాదు మా అక్కడ ఉండే సొసైటీ మొత్తం కూడా ఈ దరిద్రంతో మేము వేగలేకపోతున్నాం సార్ అని కంప్లైంట్లు పెట్టుకున్నారు అక్కడ. అయినా కూడా పోలీసులు చెల్లించరు. ఇక్కడ ప్రాబ్లం లావణ్య కానే కాదమ్మా, జస్ట్ పోలీస్. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఎందుకు చేయట్లేదు?
అంతే.
నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చిన ఒక డ్రగ్ పెడలర్ అని తెలుసు, తప్పుడు కేసులు పెడుతుందని తెలుసు, ఒకడి మీద కాకుండా ఇద్దరు ముగ్గురు నా మొగుళ్ళని ఎలా పెడతావు నువ్వు, ఇవన్నీ తెలిసి కూడా ఆ అమ్మాయికి ఏ రకమైన డాక్యుమెంట్ ఆ ఇంటికి సంబంధించి లేదు అని తెలిసినా కూడా ఆ అమ్మాయిని ఉండనిస్తున్నావు అంటే either she is blackmailing you or నువ్వు ఆవిడకైనా ఫేవర్ చేస్తున్నావా?
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. అవును. హ్మ్. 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 అంతే.
న్యాయం చేయి, న్యాయం తరపున ఉండు,
హ్మ్. దొంగ దొంగతనం చేయడం తప్పు కాదు. ఆ దొంగకి తాళాలు అప్పచెప్పడం తప్పు.
తప్పు. ఈ ఇప్పుడు ఈవిడికి ఉన్న సపోర్ట్ ఏంటి? ఏమన్నా అంటే హండ్రెడ్కి ఫోన్ చేస్తారు, పోలీసులు వస్తారనమాట.
అంతే. హ్మ్.
పోలీసులు వచ్చి మీరు వెళ్ళిపోండి. అవును అడగాలి కదా, అమ్మ ఈ ఇల్లు నీదే చూపించు, నేను ఉంటానంట.
హ్మ్. హ్మ్.
లేనే లేదు. అబ్సల్యూట్లీ రిడిక్యులస్ అండ్ అట్రాషియస్ ఇటువంటివి.
విరక్తి వచ్చేస్తుంది చూసి చూసి.
సో దీని విషయంలో రాజ్ తరుణ్ గారు ఇప్పుడు మూవీ పరంగా ఆయన కొంచెం బిజీగా ఉన్నారు. బట్ సేమ్ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఆవిడ ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు. అది ఎంతవరకు వాళ్ళ ఫ్యామిలీకి ప్రమాదం అవ్వచ్చు? దాని విషయంలో
ప్రమాదం అయ్యింది కదమ్మా. వాళ్ళ అమ్మని ఇప్పుడు ఏం చేస్తుంది ఈవిడ, వీళ్ళు పై పోర్షన్లో ఉంటే
ఉమ్.
వీళ్ళు పాపం డెబ్బై ఏళ్ళు ఆ వయసు ఉన్న వాళ్ళు పైకి వెళ్ళి షుగరు బీపీ అన్నీ ఉన్నాయి, తప్ప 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 కాలుతో తలుపు తంతదంట, తన్ని తీసే లోపల వెళ్ళిపోద్దంట.
అవును, పెద్దవాళ్ళు.
మళ్ళీ కిందకి వెళ్ళి మెట్ల దగ్గర కూర్చొని డాష్ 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 పచ్చి బూతులను తిడుతుంటుందంట.
అబ్బా,
మళ్ళీ కాసేపు అయిన తర్వాత తలుపేసి మళ్ళీ తప్ప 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 కొడుతుందంట. సో వీళ్ళకి గుండె దడ వచ్చేసి ఆవిడ ఆవిడికి అపస్మారక స్థితికి వెళ్ళిపోయి ఆవిడ కోమా ఇది హాస్పిటల్లో చేర్చారు ఆవిడని, రాస్తాను వాళ్ళ తల్లిని.
ప్రశాంతత లేదు అక్కడ. రాస్తాను వాళ్ళ మదర్ని.
వాళ్ళ నాన్న కూడా ఇంకా నిన్న చేసి వెళ్ళిపోయాడు.
ఆల్రెడీ ఆయన పరిస్థితి మామూలుగానే బాగాలేదు.
అంటే ఈవిడ టార్చర్ ఏ రేంజ్లో ఉంటుంది. ఒకవేళ కనుక ఈవిడ మీద ఏమైనా కంప్లైంట్ చేస్తే ఎవరు రావాలి? పోలీసులు రావాలి.
ఉమ్.
వృద్ధ దంపతులైనా సరే వీళ్ళే నన్ను టార్చర్ చేశారంటే వీళ్ళు కేసులు నమోదు చేసుకుంటారు.
ఉమ్. వాళ్ళనే నమ్మారు. ఉమ్.
అయ్యో లావణ్య చెప్పింది కదా నిజం అని చెప్పి పోలీసులు కేసు పెడతారు తప్ప వీళ్ళకి ఏ రకమైన న్యాయం లేదు. ఆ ఇల్లు వాళ్ళది, వృద్ధ దంపతులు, వాళ్ళని పది గంటలు రోడ్డు మీద నిలబెట్టి ఇంత చేసినా కూడా ఈ లావణ్య ఏం చేస్తే అది రైట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏంటి అక్కడ చాలా క్లియర్ కట్గా ఆవిడ చెప్తున్న మ్యాటర్ అన్నీ కూడా నిజమా? సీఎం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నేను చేయించుకుంటా, నేను డాష్ నే పడుకుంటా, ఎక్కడికైనా పోయి సిఐ సార్కి విల్లా డాక్యుమెంట్స్తో సహా పంపిస్తున్నా.
ఉమ్.
మరి విల్లా డాక్యుమెంట్స్ ఆయనకు పంపిస్తే ఆయనకు తెలుస్తుంది కదా ఎవరు ఓనరు.
అదే. ఉమ్. ఉమ్.
సార్ మీకు తెలిసినప్పుడు ఎందుకు సార్ ఇది?
ఉమ్.
ఖచ్చితంగా మీ డ్యూటీ మీరు చేయడంలో ల్యాప్సెస్ ఉన్నాయనేది ప్రజలకు వచ్చే డౌట్.
ఉమ్.
మీరు ప్రతి వీడియో కింద కామెంట్లు చూడండి, వందల వందల కామెంట్లు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు. Just because of your encouragement this is going on.
ఉమ్.
సంవత్సరం నుంచి దరిద్రం నడుస్తూనే ఉంది.
ఉమ్. అలాగే రాజ్ తరుణ్ ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఎలాంటి రియాక్షన్ తీసుకుంటాడంటారు ఈ విషయంలో? ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు అక్కడ, ఎంతవరకు ఆ హింసను వాళ్ళు మాత్రం తట్టుకోగలరు? ఎందుకంటే ఒకే
అంటే ఇది రాస్తే అసలు ఇన్వాల్వ్ అవడమ్మా, ఎందుకంటే ఆయన మీద కేసు ఉంది, కేసు పెట్టారు కాబట్టి ఏదైనా ఉంటే కోర్టులో లీగల్గా అంటాడు తప్ప అసలు ఇటువంటి పెంటలో ఆయన బయటికి రాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే ఇల్లు కూడా అమ్మేశాడు.
ఉమ్.
ఇంకా కొత్త వాళ్ళు వచ్చి వాళ్ళు they hand over it. ఇంకా వాళ్ళకు కూడా పోలీసులు ప్రాబ్లమ్స్ చేస్తారా తెలియదు.
ఉమ్.
ప్రాబ్లం లావణ్యే కాదమ్మా, చెప్తున్నా కదా ప్రాబ్లం పోలీసే.
ఉమ్. పోలీస్. ఉమ్.
ఎందుకంటే చాలా క్లియర్ కట్గా అక్కడ నీకు ఒక నలభై ఐదు రోజుల పాటు చంచల్గూడ జైల్లో ఉండొచ్చిన ఒక డ్రగ్ పెడ్లర్ మీద ఉన్న కేసు ఏదైతే ఉందో సంవత్సరం దాటిపోయింది ఆ కేసు. ఇప్పటిదాకా ఛార్జ్షీట్ అయ్యి కోర్టుకు వెళ్దాం.
ఉమ్.
అది ఎందుకు ఎందుకు ఛార్జ్షీట్ అవ్వలేదు?
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇక్కడ కూడా ఏమైనా కుమ్మక్కయ్యారని డౌట్ వస్తుంది కదా జనాలకి.
ఉమ్.
ఏం జరుగుతుంది నార్సింగ్ పిఎస్లో? ఇంకొకటి రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసు ఎప్పుడు ఇది? జానీ మాస్టర్ కన్నా ముందు రాజ్ తరుణ్ మీద పెట్టి, జానీ మాస్టర్ మీద ఇది అయిపోయింది, ఛార్జ్షీట్ అయింది.
ముందు కేసు. అవును,
రాజ్ తరుణ్ మీద ఇప్పటిదాకా ఛార్జ్షీట్ అవ్వాలి. ఒకవేళ ఛార్జ్షీట్ అయితే కోర్టుకు వెళ్తుంది, కోర్టుకు వెళ్తే విషయం తెలుస్తుంది.
అబ్సల్యూట్ తెలిసిపోద్ది.
అవును.
తప్పని తెలిసిపోతుంది, ఛార్జ్షీట్ పెట్టరు, పెండింగ్ అలా పెడతారనమాట.
అందుకే పెట్టట్లే. హ్మ్.
ఆ పెండింగ్ పెట్టి ఈవిడ అక్కడే ఉంటుంది అనమాట.
అంతే, అది తేలేంత వరకు ఆవిడ బయటికి రావడానికి బయటికి రాదిక.
అలా లేదు, ఇప్పుడు తేలితేనే కదా ఈవిడ వైఫ్ అని కోర్టు చెప్పేది.
హ్మ్. అదే. అదే. హ్మ్. అప్పటి వరకు ఇంకా ఆ ఇంట్లోనే ఉండాలని చెప్పేసి.
ఇప్పుడు ఈవిడే డ్రగ్ పెడ్లింగ్ కేసులో నలభై ఐదు రోజులు చంచల్గూడ జైల్లో నిందితురాలు నిందితురాలు ఓకే, దా కోర్టు తీర్పిచ్చేదాకా ఈవిడ దోషి కాదు, నిర్దోషి కాదు.
హ్మ్. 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 అవును. అవును. ఆ!
ఓకే, అలాగే రాజ్ తరుణ్ మీద ఈవిడ పెట్టింది, ఈ రాజ్ తరుణ్ నా మొగుడు అని.
హ్మ్. హ్మ్.
ఓకే, అప్పుడు కోర్టు తీర్పిచ్చేదాకా నువ్వు రాజ్ తరుణ్ పెళ్ళాం కాదు, తీర్పిస్తేనే కదా నువ్వు రావాల్సింది, అప్పుడే కదా నీకు రైట్ వచ్చేది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి అప్పుడు రా ఒకవేళ ఇస్తే. అంటే అలాగే మస్తాన్ సాయి మీద కూడా పెట్టావు కదా, చాలా కళ్ళ ముందు క్లియర్గా మనం ఇది ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి చూపించినప్పుడు ఈ ఎఫ్ఐఆర్ అసలు నేను నాకు సంబంధం లేదు, పోలీసులు పెట్టాను.
హ్మ్. హ్మ్.
సరే ఇదిగోమ్మా నువ్వు రాసిన కంప్లైంట్ అన్న, అయ్యో ఇది నా రైటింగ్ కాదు, ఆ సంతకం మాత్రమే నాది, ఏదో హడావుడిలో పెట్టాను. తర్వాత వన్ సిక్స్టీ ఫోర్ పట్టుకొచ్చామన్నా, అదేంటి జడ్జి ముందు ప్రమాణం చేసి చెప్పారు. ఇదేంటమ్మా అని అడిగితే అసలు అది బయటికి ఎలా తీసుకొస్తారు, అది తీసుకురాకూడదు, అది దాని గురించి మాట్లాడకూడదు అంటే నువ్వు చేసావు
హ్మ్. ఇంక రూల్స్ ఆవిడ రాసుకొని ఆవిడే చెరుపుకుంటారు.
అంతే, అంతే తప్ప అంటే మనం అడగడం తప్పు, ఆవిడ చేయడం తప్పు కాదు అది.
అది ఫిక్స్ అయిపోయింది. హ్మ్. హ్మ్. చేయడం తప్పు కాదు. అది. నువ్వు అడిగితే నా ఇష్టం, అది నా రూల్.
అండ్ ఈ సోకాళ్ళు జర్నలిస్టులు కొంతమంది ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కళ్ళు అడగరు ఈ పని.
హ్మ్.
ఆవిడ ఏం చెప్తే, అవునా అమ్మా మీకు అన్యాయం జరిగిందమ్మా, మిమ్మల్ని తోసేస్తారమ్మా, మిమ్మల్ని కొట్టేస్తారమ్మా, ఒక గీత ఉండదు, ఒక్క కెమెరా ఫుటేజ్ ఉండదు, ఏమీ ఉండదు, సీసీ కెమెరాలు ఉంటుంది, ఏమీ లేదు, ఒక్కటి చూపించకుండా పెద్ద కథ లేస్తుంది.
హ్మ్. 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 Lavanya మాటే శాసనం అయిపోయిందిక.
అదే కదా. అంటే పోలీసుల్లో ఎలా ఉన్నారో అక్కడ జర్నలిస్టులో కూడా కొంతమంది ఉన్నట్టుగా మనకు కొన్ని న్యూస్లు కూడా వచ్చాయి. అందరు కాదు, ఓ ఇద్దరు ముగ్గురు ఆవిడతో కలిసి డ్రగ్స్ పార్టీలు చేసుకున్నారని, మందు పార్టీలకు వెళ్ళారని, అందుకని ఆవిడ ఏం చెప్తే అది రాశారని, మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో ఎనిమిది వందల మంది అమ్మాయిలు దొరికారని, తీరా పోలీసులు చూస్తే నలుగురు, ఎనిమిది వందలు ఎక్కడ, నలుగురు ఎక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏ ఏ వీడియోలన్నీ బయటకి ఇచ్చేసి ఇవన్నీ హార్డ్ డిస్క్లో దొరికాయని చెప్పేయడము. పోలీసులు ఇట్లా బయటకి ఇస్తారా హార్డ్ డిస్క్లో దొరికిన వీడియోలు? ఎవరెవరు అమ్మాయిలు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా పబ్లిక్గా డిఫేమ్ చేయడము, ఇవన్నీ కూడా చేసి మళ్ళీ మహిళల కోసం చేస్తున్న పోరాటం ఇటువంటి బిల్డప్లు ఇస్తే అసలు మహిళలుగా నువ్వు పుట్టడమే మా మహిళా జాతికి కళంకం అనుకుంటున్నారు జనాలు.
అవును.
మళ్ళీ ఈవిడ పోరాటాలు చేస్తారు.
అంతేగా, ఒక్కళ్ళు చేశారంటే ఇంక అందరిని మనం తప్పు పడతాం కదా!
ఏమీ లేదమ్మా, దీనికి అస్సలు సిస్సలైన తప్పు ఆవిడది కూడా కాదు, ఈవిడిని సపోర్ట్ చేస్తున్న పోలీస్ వ్యవస్థ.
పోలీస్.
నిజంగా చెప్తున్నాగా పోలీసులు ఎందుకు ఛార్జ్షీట్ చేయలేదు, పోలీసులు ఎందుకు తప్పుడు కేసులు పెడుతున్నారు రాజ్ తరుణ్ మీద కావచ్చు, ఇంకోళ్ళ మీద కావచ్చు. ఒకవేళ అదైతే అది కూడా ఎందుకు ఛార్జ్షీట్ చేయలేదు?
హ్మ్. హ్మ్.
ఆవిడ ఇల్లు కాదని తెలిసినా ఆవిడ దగ్గర ఏ ప్రూఫ్ లేకపోయినా ఆ ఇంటికి ఓనర్లు వచ్చినా కూడా వాళ్ళని కాకుండా వీళ్ళని వాళ్ళని వెళ్ళిపోండి మీరు వెళ్ళిపో తెచ్చుకోవాల్సింది ఈవిడ కదా, మీరు ఎందుకు రివర్స్లో చెప్తున్నారు?
హ్మ్.
అసలు సివిల్ కేసెస్లో మీరెందుకు తలదూరుస్తున్నారు, మీరెందుకు ఇన్ఫ్లుయెన్స్ వాడుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా
అసలు కొలిక్కి రావాలన్నా కూడా ఇంకా ఎంతో టైం పట్టేలా ఉంది.
ఏం లేదు, అయిపోతుంది నాకు తెలిసి. ఇప్పుడు అంటే అదే అంటున్నారు, చాలా రోజులు ఇది అర్థమయ్యేది కాదు జనాలకి.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఆ రికార్డ్ బయటకు వచ్చిన తర్వాత నేను మీ గోడ దూకొస్తా, మీ ఫామ్ హౌస్కి వస్తా అని చెప్పి ఒక పోలీస్ ఆఫీసర్తో సరసాలాడితే, ఓహో వీడికి పోలీస్ బ్యాకింగ్ ఉంది కాబట్టి నడుస్తుంది ఇన్నాళ్ళు.
హ్మ్. హ్మ్. ఈవిడ బ్యాక్‌గ్రౌండే అంతే, ఇంకా దానికి మనం ఇంకా వా ఎవరిని హ్మ్.
పోలీస్ ఆఫీసర్లతోనే సంబంధాలు పెట్టుకుంటే సామాన్యుడు ఏం చేస్తాడు?
అంతే. హ్మ్.
ఒక సిఐఓ ఒక డిఐఓ ఎవరో నా పక్షాన ఉన్నాడు అనుకుంటే, సార్ వాడిని కొట్టు, వీడిని కొట్టు, వీడి మీద కేసు పెట్టు, వాడి మీద కేసు పెట్టు అయిపోయింది.
అని చెప్పేస్తాం. ఏముంది, వాళ్ళు చేసేస్తారు ఇక.
ఒకళ్ళు చేయలేదనుకో, నీ నువ్వు నాతో ఉన్న రికార్డు ఉంది కదా, అది బయట పెడతా,
బెదిరింపు చర్య ఇక నా దగ్గర ఉంది. అవును, లేదా చచ్చిపోతా నేను, ఇంకా నీ పేరు చెప్పి చచ్చిపోతా అంతే.
అది అంతే.
చూసారు కదా ఆడియన్స్, మనకి తెలియాలి అనుకున్న విషయాలు శేఖర్ బాషా గారి నోటి నుంచి వినాలనుకున్న అన్ని ఇన్ఫర్మేషన్లు ఆల్మోస్ట్ మనకు వచ్చినాయి. సో మీకు ఇకపై ఇప్పుడు దాకా విన్న ఇన్ఫర్మేషన్ ఏమైనా డౌట్ ఉన్నా, మీరు ఈ క్వశ్చన్ అడగాలనుకున్నా మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంత ఇన్ఫర్మేషన్ని మాకు షేర్ చేసినందుకు, మీ ఒపీనియన్ మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much sir. మళ్ళీ తిరిగి ఇంకొక అద్భుతమైన గెస్ట్తో అద్భుతమైన ఇంటర్వ్యూతో మేము ముందుంటాం. అంతవరకు signing off, this is Soumya, bye.